హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇక ఆకాష్ అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇక ఏడుస్తూ ఉంటే అప్పుడే బాగా అంటూ ఉంటుంది, ఊరుకో ఆకాష్ ఏడవకు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అమ్ము, ఆనంద్ ఇంకా రాథోడ్ వాళ్ళందరూ కూడా ఊరుకో ఆకాష్ ఏడవకు ఏం కాదులే అని అయితే ఊరుకోబెడుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అంజలి అయితే వస్తుంది. ఏమైంది ఆకాష్, ఎందుకు ఏడుస్తున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అలా చెప్పినా సరే అడిగినా సరే ఎవరు ఏం సమాధానం చెప్పరు. అమ్ము నువ్వైనా చెప్పు, ఆనంద్ నువ్వైనా చెప్పు, రాథోడ్ నువ్వైనా చెప్పు అని అందరినీ ఒక్కొక్కరుగా అడుగుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ చెప్పరు. మిస్ అమ్మ మర్యాదగా నువ్వైనా చెప్తావా లేదా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అంజు. ఇక అప్పుడు ఇదంతా చిత్రగుప్త ఇంకా ఆరు అయితే కిటికీలోంచి అయితే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అమ్ము జరిగినదంతా చెప్తూ ఉంటుంది. ఇక ఇలా జరిగిందంతా చెప్పిన తరువాత అసలు ఏం జరిగిందంటే ఆకాష్ అయితే చిత్ర వాళ్ళ రూమ్లోకి వెళ్తాడు. ఇక నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని చిత్ర అయితే గట్టిగా తోసేస్తుంది. ఇక ఆకాష్ అయితే ఏడుస్తూ వస్తాడు. ఆ విషయం అమ్ము అయితే అంజుతో అయితే చెప్తుంది. ఇక ఏంటి చిత్రపిన్ని ఇంత పని చేసిందా, మా ఆకాష్ని తోస్తుందా, ఉండు చిత్రపిన్ని అయిపోయింది నా చేతిలో, పదే 10 నిమిషాల్లో ఈ గొడవని నేను సెటిల్ చేస్తాను అని అంజు అయితే చాలా సీరియస్గా చిత్ర రూమ్ వైపుగా వెళ్తూ ఉంటుంది. ఇక అమ్ము, ఆనంద్, ఆకాష్ వాళ్ళు అయితే వద్దు అంజు వదిలే వదిలే అని బ్రతిమిలాడుతూ ఉంటారు. అయినా సరే వినకుండా అంజు అయితే చాలా సీరియస్గా చిత్ర రూమ్ వైపు వెళ్తుంది. మరి అంజుని కూడా చిత్ర తోసేస్తుందా లేకపోతే ఇంట్లో ఏమైనా గొడవ అవుతుందో తెలియాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please subscribe. Thank you for watching.